సిద్ధి సాధనలు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈ రోజున సాధకుల కోసం శత్రువులను చీల్చి చెండాడే ప్రత్యంగిరాదేవి మంత్ర సాధన గురించి చెప్పబోతున్నాను. ముందుగా మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ యొక్క వీడియోని లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఈ యొక్క వీడియోలో మంత్రాన్ని కూడా ఇవ్వడం జరిగింది. ఈ యొక్క ప్రత్యంగిరాదేవి మంత్ర సాధన 11 రోజుల అనుష్ఠానం ఉంటుంది. ఈ సాధనను శుక్రవారం రోజున కానీ లేదా అమావాస్య రోజున కానీ ప్రారంభించవలసిందిగా ఉంటుంది. సాధకుడు ఎర్రటి వస్త్రాలను ధారణ చేసి తూర్పు దిశగా కూర్చొని పీఠంపై ఎర్రటి వస్త్రాన్ని పరిచి అక్షింతలు వేసి దానిపై ప్రత్యంగిరాదేవి యొక్క ఫోటోని స్థాపితం చేయవలసిందిగా ఉంటుంది. అమ్మవారికి ఎండు మిరపకాయలను ఒక మాలగా తయారు చేసి అమ్మవారి ఫోటోకి వేయవలసిందిగా ఉంటుంది. అలాగే అమ్మవారికి డజన్ ఎర్రటి గాజులను, ఒక చునరి, ఒక గౌరీ సామాన్ సెట్, ఒక అత్తరును, ఒక కొబ్బరికాయను అమ్మవారికి సమర్పించవలసిందిగా ఉంటుంది. ఈ యొక్క సాధనలో అమ్మవారికి ఆవు నెయ్యితో దీపం వెలిగించాలి. అమ్మవారికి గులాబీ పుష్పాలను సమర్పించవలసిందిగా ఉంటుంది. ఈ యొక్క సాధనలో అమ్మవారికి నైవేద్యముగా ఎర్రటి కారాన్ని కలిపిన అన్నమును, నిమ్మకాయ రసాన్ని, అలాగే 5 రకాల మిఠాయిలను అమ్మవారికి నైవేద్యముగా సమర్పించాలి. ఆ తర్వాత సాధకుడు సంకల్పం చెప్పుకోవాలి. ఈ యొక్క సంకల్పంలో సాధకుని యొక్క పేరు, తల్లిదండ్రుల పేర్లు, గోత్రనామాలు చెప్పుకొని ఈ సాధన మీరు ఎందుకు చేస్తున్నారో అమ్మవారికి సంకల్పం చెప్పుకోవాల్సిందిగా ఉంటుంది. ఆ తర్వాత సాధన ప్రారంభించవలసిందిగా ఉంటుంది. మొదటి మంత్రంగా గణపతి మంత్రాన్ని మంత్రజపం చేయవలసిందిగా ఉంటుంది. ఓం గం గణపతి నమః అనే మంత్రాన్ని 108 సార్లు మంత్రజపం చేయవలసిందిగా ఉంటుంది. అలాగే శివుడి మంత్రం ఓం నమః శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు మంత్రజపం చేయవలసిందిగా ఉంటుంది. మీకు గురువు ఉన్నట్లయితే గురు మంత్రాన్ని ఒక మాల చేయండి. లేని వారు ఓం గురుభ్యం నమః అనే మంత్రాన్ని ఒక మాల మంత్రజపం చేయండి.
ఇప్పుడు మూల మంత్రము ఈ ప్రకారంగా ఉంది. ఓం ఐం హ్రీం శ్రీం ప్రత్యంగిరే మమ రక్ష రక్ష మాత మమ శత్రున్ భక్ష భక్ష ఓం స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం ప్రత్యంగిరే మమ రక్ష రక్ష మాత మమ శత్రున్ భక్ష భక్ష ఓం స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం ప్రత్యంగిరే మమ రక్ష రక్ష మాత మమ శత్రున్ భక్ష భక్ష ఓం స్వాహ. ఈ యొక్క దివ్యమైన సిద్ధి మంత్రమును ప్రాణప్రతిష్ఠ కలిగిన ఎర్రచందన మాలతో ప్రతిరోజు 3 మాలల మంత్రజపం చేయవలసిందిగా ఉంటుంది. ఈ యొక్క సాధనను రాత్రి 10 గంటల తర్వాత ప్రారంభించవలసిందిగా ఉంటుంది. ముఖ్యంగా సాధకుడు సాత్విక ఆహారాన్ని తీసుకొని అఖండ బ్రహ్మచర్యాన్ని పాటించవలసిందిగా ఉంటుంది. అప్పుడే ఈ యొక్క మంత్రసిద్ధి సాధకుడికి కలుగుతుంది. ఈ సాధనలో సాధకుడికి కొన్ని అనుభవాలు జరుగుతాయి. సాధకుడు ఆ అనుభవాలను గ్రహించవలసిందిగా ఉంటుంది. ఎవరికైతే ప్రాణప్రతిష్ఠ కలిగిన ఎర్రచందన మాల కావాలనుకున్న వారు మాకు సంప్రదించండి. ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.